నమస్కారం అండి అందరికీ. Welcome to my YouTube channel Sri Manju spiritual. మనము లలితా సహస్రనామ స్తోత్రాలకు ప్రతిపదార్థం తెలుసుకుంటున్నాం కదా. శ్రీమాత్రే నమః. 319, 320 నామాలకు ప్రతిపదార్థాలు తెలుసుకుందాము. రమ ప్రతిపదార్థం స్త్రీ మాత్ర స్వరూపం కలది, సర్వస్త్రీ స్వరూపురాలు. రమేంతస్యం యోగినా, యోగులు ఈమె యందు రమిస్తారు, అంటే ఈమెను హృదయమునందుంచుకొని ఆనందిస్తారు. శంకర పురుష సర్వే స్త్రీ యస్య రావా మహేశ్వరి. లింగపురాణంలో దీని ప్రకారము పురుషులందరూ శంకర స్వరూపులు, స్త్రీలందరూ గౌరీ స్వరూపులు. విష్ణు పురాణంలో పురుషులందరూ విష్ణు స్వరూపులు, స్త్రీలందరూ లక్ష్మీ స్వరూపులు అని చెప్పబడింది. బ్రహ్మవైవర్త పురాణంలో ముల్లోకాల్లోనూ కనిపించేది దేవి, అది ఆమె రూపము అని చెప్పబడింది. బృహత్పరాశర స్మృతిలో స్త్రియస్తుష్ట స్త్రియో రుష్టా తుష్టా రుష్టాచ్చ దేవతః వర్ధయంతి కులం తుష్టా నా ఏషా హస్తి వామోనితః. స్త్రీలు కోపించినట్లయితే దేవతలు కోపిస్తారు, స్త్రీలు ఆనందించినట్లయితే దేవతలు ఆనందిస్తారు. స్త్రీలు ఆనందిస్తే కులం అభివృద్ధి అవుతుంది, స్త్రీలను అవమానిస్తే వంశనాశనం అవుతుంది అని చెప్పబడింది. శ్రీ లలితామాత స్త్రీ రూపంలో అనేకాలు ధరించింది. సరస్వతి, లక్ష్మి, పార్వతి మొదలైన రూపాలు శ్రీమాత స్వరూపాలే. శ్యామల, మహాలక్ష్మి, శారద, అంబిక, వారాహి, దుర్గా, కాళీ మొదలైన రూపాలన్నీ లలితాదేవియే. స్త్రీయే లక్ష్మి, ఆమెయే రమ అనబడుతుంది. నిత్యానంద లక్షణం కలది, ఎప్పుడు సంతోషంగా క్రీడాత్మకంగా రంజిల్లుతూ ఉంటుంది. లక్షణవతి అయిన స్త్రీ కాబట్టి రమ. ఈ నామంలో రమ శుద్ధ బ్రహ్మ పరత్పరామ రామ లక్ష్మీ సరస్వతి గౌరీయుక్త శ్రీలలిత శ్రీరామ రామ పుల్లింగం రామ స్త్రీలింగం సీతాదేవి శివ పుల్లింగం శివ స్త్రీలింగం ఇద్దరికీ అభేదం. కష్మలాలు కల్మషాలు లేని స్త్రీలను కూడా రమ అంటారు. రమ అనే పదంలో మొదటి అక్షరం రా, కలుషాలను కష్మలాలను పోగొట్టే అగ్నిబీజం అవడం. రెండవ అక్షరం మా, మలినాలను కడిగివేసే జలబీజం అవడమే ఇందుకు కారణం. ఓం రమాయ నమః. ద్వక్షాకరి శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. 320 నామము రమణ లంపట. ప్రతిపదార్థము తన భర్త యందు ఆసక్తి కలిగినది. నిఖిల స్త్రీ రూపత్వ దేవ స్వాసరోమనేషు పతేషు రమణే సహంభంగే వా క్రీడాయాం వా లంపట లాలాస ముల్లోకంలోని స్త్రీ స్వరూపాలన్నీ దేవి అంశాలే కాబట్టి తమ తమ భర్తల యందు ఆసక్తి కలది. లేక రమణ శబ్దానికి క్రీడ అని కూడా అర్థమున్నది. అంటే క్రీడ యందు ఆసక్తి కలది. దేవి నిఖిల స్త్రీ రూపిణి కాబట్టి ఆయా స్త్రీ రూపములో తన తన భర్తతో క్రీడించుటయందు లాలాస గలది. రమణ అంటే బ్రహ్మ, పరబ్రహ్మ యందానంద ఆసక్తి గలది. ఆత్మ యందే ఆసక్తి గలది. స్వాత్మ క్రీడల లాలస అంటే స్వాత్మ యందు రమించడంలో ఆసక్తి గలది, ఆనంద స్వరూపిణి. రమణుడు కామేశ్వరుడు, కామేశ్వరునితో ఏకత్వం గలది. రమణుని యందు ఆసక్తి గలది. కామేశ్వరునితో సర్వదా సామరస్యాన్ని పొంది ఉన్నది. రమణునితో విడదీయలేని సంబంధం గలది. ఓం రమణ లంపటాయ నమః. షడాక్షరి శ్రీమాత్రే నమః. Thank you for watching my video. Please like, share, comment, subscribe to my channel. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుస్తానండి. ఏమైనా కామెంట్స్ ఉంటే పెట్టగలరు. ఈ వీడియో మొదటిసారి ఎవరైనా చూసి ఉంటే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. బెల్ అని ఐకాన్ బటన్ని ఆన్ చేసి ఉంచుకుంటే మా లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you.